ఉగాది నుంచి పీ-4 విధానం ప్రారంభిస్తున్నట్లు సీఎం చంద్రబాబు ప్రకటించారు. అమరావతిలో జరిగిన పొట్టి శ్రీరాములు జయంతి కార్యక్రమంలో పాల్గొన్న ఆయన నూతన విధానాలకు కూటమి సర్కారు శ్రీకారం చుడుతున్నట్లు చెప్పారు. సమాజంలో ఆర్థిక అసమానతలు తొలగించేందుకు పీ-4 విధానం ఉపయుక్తంగా ఉంటుందన్నారు. ప్రతి ఒక్కరూ 10 మంది తెలుగువారిని ఆర్థికంగా పైకి తేవాలని సీఎం సూచించారు. ఏడాది పాటు పొట్టి శ్రీరాములు జయంతి ఉత్సవాల నిర్వహణకు ప్రభుత్వం నిర్ణయించిందన్న సీఎం పీ-4 కోసం ముందుకొస్తున్న స్వచ్ఛంద సంస్థల్ని అభినందించారు.
హై నెట్వర్త్ ఇండివిజువల్స్ కింద నుండే వాళ్ళని మెంటరింగ్ చేయాలి, దత్తత తీసుకోవాలి, ఆర్థిక సహాయం చేయాలి, వాళ్ళ పైకొచ్చే మార్గాన్ని వీళ్ళు చేయాల్సిన అవసరం ఉంది. జన్మభూమి స్ఫూర్తితో ఆ రోజు చేసింది సమాజం కోసం, ఈ రోజు చేసేది సమాజంలో ఉండే వ్యక్తుల కోసం, కుటుంబాల కోసం చేయాల్సిన అవసరం ఉంది. ఇది ఈ దేశంలో పేదవాడనే మాట లేకుండా అందరూ కూడా జీరో పావర్టీ ఫస్ట్ ఫేజ్, ఆర్థిక అసమానతలు తగ్గించే విధంగా అందరికీ మెరుగైన జీవన ప్రమాణాలు ఇచ్చే విధంగా వ్యవస్థను ఏర్పాటు చేయాలి. ఈ ఉగాది రోజున దీన్ని లాంచ్ చేస్తున్న 30వ తారీఖున. ఇది కానీ జయప్రదం చేసుకుంటే సమాజంలో ఒక సుస్థిరత ఉంటుంది. ఒక ఊర్లో అందరూ సమానమే. కొంతమంది చదువుకొని ఒక స్టెప్ ముందుకేసి అక్కడి నుంచి అడుగడుగు ముందుకేసుకుంటూ వచ్చిన అవకాశాలు ఉపయోగించుకొని ఊహించిన స్థాయికి ఎదిగిపోతూ ఉంటారు. ఆ ఊర్లో పుట్టినవాడు అక్కడే ఉంటాడు. కానీ వాళ్ళు తెలివి లేని వాళ్ళ అంటే కాదు. ఒక్కొక్కసారి వాళ్లకు అవకాశాలు రాలేదు, అవకాశాలు ఉపయోగించుకోలేదు, అందువల్ల వాళ్ళు అక్కడే ఉంటున్నారు. తెలివైన వాళ్ళు వాళ్ళకు కూడా చేయూతనిస్తే వీళ్ళు కూడా పైకొచ్చే అవకాశం వస్తుంది. అందుకే నేను ఆలోచించింది ప్రజల్ని ఆస్తిగా తీసుకొని వాళ్ళని మోటివేట్ చేసి, మెంటరింగ్ చేసి, హ్యాండ్ హోల్డ్ చేసి, అవసరమైతే గవర్నమెంట్ ఇచ్చే డబ్బులతో సమానంగా 10 రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళ పైకి తీసుకురాగలిగితే వీళ్ళు కూడా తృప్తి ఉంటుంది. రాబోయే 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో జీరో పావర్టీ కింద ఏ వ్యక్తికి కూడా కనీస జీవన ప్రమాణాలు ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటాం. ఈ నాగరిక ప్రపంచంలో టెక్నాలజికల్ రెవల్యూషన్లో ఇది సాధ్యం. ఒక 5 లక్షల కుటుంబాలు పైనుండే వాళ్ళు పెట్టి ఒకరిని మూడో రెండో తీసుకోమంటాం, వాళ్ళకు అవార్డ్స్ ఇస్తాం, గౌరవిస్తాం, రికగ్నిషన్ ఇస్తాం. ఇలాంటి వ్యవస్థను రూపొందించాలనుకుంటున్నాం.